క్రీస్తునందున్న మా ప్రియులకి శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనం, దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. దేవునికి మహిమ కలుగునుగాక. అపోస్తలుడైన యోహాను పత్మాసు ద్వీపంలో పరలోక దర్శనాన్ని పొందుకొని దాన్ని వివరిస్తున్న సందర్భం ఇప్పుడు మనం చదువుకున్నాం. ఆ పరలోకంలో సింహాసనం మధ్యమందుండు గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారికి కాపరి అయి జీవజలముల బుగ్గ యొద్దకు వారిని నడిపిస్తాడు. అంతేకాదు, వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. ఎవరు వీరంతా అని ఆలోచన చేస్తే, వీరంతా భూమి మీద మహాశ్రమలు సహించి యేసు రక్తం చేత తమ పాపములు కడుగుకొని ప్రభు కొరకు బ్రతికి ప్రభు కొరకు చావటానికి ఇష్టపడిన వారు. వారు రాత్రింబగళ్ళు ప్రభు సేవలో ఉంటారు. ప్రభు ఏమో తన గుడారం వారి మీద కప్పుతాడు. ఆకలి దాహం అంటూ ఉండదు. ఎండవేడి కానీ వడిగాలు కానీ వారికి తగలదు. యేసుక్రీస్తు వారికి కాపరి అయి జీవజల బుగ్గ యొద్దకు వారిని నడిపిస్తాడు. వారి యొక్క కనుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. దేవుని చేత సృష్టించబడిన ప్రియ దైవజనాంగమా, యేసు రక్తం చేత కడగబడినావా? యేసుని రక్షకునిగా అంగీకరించావా? లేదంటే వెలకట్టలేని పరలోక భాగ్యాన్ని కోల్పోతావు. యుగయుగాలు నరకయాతన అనుభవించాల్సి వస్తుంది. పరలోకం లేదు, నరకం లేదు అనే ధోరణి నీలో నుండి దయచేసి తీసివేయి. పరలోక భాగ్యాన్ని చూసిన యోహాను దానిని గూర్చిన వివరణ ఇస్తా ఉన్నాడు. ధనవంతుడు లాజరు సందర్భంలో నరకయాత్రను గూర్చిన వివరణ ఇవ్వబడింది. అది కేవలము మచ్చుకు మాత్రమే, కానీ ఇంకా స్పష్టమైన వివరణ పరిశుద్ధ లేఖనాల్లో ఎంతో వివరించబడింది. కాబట్టి ప్రభువుని నమ్మి బాప్తిజం తీసుకుని ప్రభువు కొరకు బ్రతకడానికి ఇష్టపడదాం. ఎందుకు ఈ లోకంలో నాకు ఇన్ని కష్టాలు, కన్నీళ్ళు, రోగాలు? ఎందుకు నా కుటుంబంలో ఇన్ని శ్రమలు? ఎందుకు ఈ జనన మరణాలు అని ఆలోచిస్తా ఉన్నావా? అయ్యో, అవన్నీ ప్రభు మనల్ని పరీక్షించడానికే. యుద్ధం లేనిదే విజయం లేదు, పరుగు పందెం లేనిదే బహుమానం లేదు. కాబట్టి విశ్వాస జీవితంలో విజయవీరులుగా జీవిద్దాం. ప్రభు ఇచ్చే ఆదరణ పొందుకుందాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. సర్వముని సృష్టించి అంతటిని ఒకే రీతిగా పరిపాలిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. అయ్యా, నీ బిడ్డల యొక్క కన్నిటిని తుడుస్తానని సెలవిచ్చారు. మీకు స్తోత్రాలు. సమరయ స్త్రీని నీ వాక్యమనే జీవజలము ద్వారా దర్శించి తృప్తిపరిచారు. అయా, పాపంలో నెమ్మది లేకుండా ఉన్న మమ్మల్ని అందరినీ కూడా దర్శించి నీ జీవజలముతో తృప్తిపరచమని ప్రార్థిస్తా ఉన్నాం. మా జీవితాలు నీ సేవలో సార్థకం చేసుకునే భాగ్యం మాకు అనుగ్రహించండి. ఈ భూమి మీద ఉన్న శ్రమలను, శోధనలను, రోగములను భరించడానికి కావలసినటువంటి శక్తిని, విశ్వాసాన్ని మాకు దయచేయండి. ప్రతిరోజు నీ వాక్యం ద్వారా మాకు ఆదరణ దయచేయండి. నీ పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని అభిషేకించండి. నీ మహిమ కొరకు వాడుకోండి. అయా, దుష్టుని దూరపరచండి ప్రభువా. రోగగ్రస్తులను స్వస్థపరచండి. దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చండి.
ఆర్థికంగా ఇరుకున పడిన వారిని విడుదల దయచేయండి. మా ఆత్మీయ జీవితానికి మీ దూతల్ని కాపుదల పెట్టండి. అంతవరకు నమ్మకంగా మా విశ్వాస జీవితాన్ని కాపాడుకునే భాగ్యం మాకందరికీ అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. May God bless you.